చూడవే చూడవే, కోతులు వచ్చాయి.
హే వాణి, నీ ఓణి
కలిస్తే పగులుద్ది.
రేయ్ రేయ్ పొద్దున్నే
Silence. Good morning boys and girls. Hi. Now please sit down.
Thank
you. Welcome to our science program. ఈ రోజు మన ప్రోగ్రామ్ లో టాపిక్ బాటనీ. వృక్ష శాస్త్రం అంటే చెట్లకు సంబంధించిన శాస్త్రం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మనిషి కావలసినవన్నీ చెట్ల నుండే లాభిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే బియ్యం కూడా చెట్ల నుండే లాభిస్తుంది.
యాంకర్లు అవ్వాల్సిన వాళ్ళు టీచర్లు అవుతే ఇలాగే ఉంటుందా?
సైలెన్స్. ఎందుకు నవ్వుతారు? ఇప్పుడు మన ప్రోగ్రామ్ లో నెక్స్ట్ ఐటమ్ లీఫ్. లీఫ్ అంటే ఆకు. ఆకులో భాగాల గురించి తెలుసుకుందాం.
ఆకు చాటు పిండి తడిసే, ఒక మాట పిల్ల తడిసే.
రామకృష్ణ, నువ్వు పెన్సిల్కి ఎక్కువ పెన్నుకి తక్కువ. నీ పాటలన్నీ పాడమని నన్ను అడగవలన అన్న ప్రోగ్రామ్ లో పెట్టుకుందాం. నేను ఆగీపోతున్నాను, మీరందరూ కీన్గా అబ్జర్వ్ చేయండి, ఓకే? కిరణజన్య సంయోగ క్రియకు ఆకు ఒక ముఖ్య భాగం. పత్ర నిర్మాణ వ్యవస్థ కిరణజన్య సంయోగ క్రియ జరగడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందుచేత ఆకుని మొక్క యొక్క ఆహార. You naughty guys. Silence. ఈ లీఫ్ లో ఒకటి పత్ర దళము,
బావా, అదిగో టూ పీస్ జాకెట్, బ్యాక్ లో ఉంది బ్రాకెట్. గురి చూసి కొట్టావంటే నీకు చాక్లెట్. కొట్టు.
ఎక్కువ కాంతిని గ్రహించడానికి వీలుగా ఆకు
చచ్చినోడా, బయటికి రారా చెప్తా.
కొట్టు కొట్టు. పర్వాలేదురా బావా, ఈ గేమ్ గనక ఒలింపిక్స్ లో పెట్టారనుకో ఇండియా గోల్డ్ మెడల్ మనమే తెచ్చి పెడతాం.
ఆడుకోవడానికి వచ్చారా? క్లాస్ చెప్తుంటే ఏంటి?
ఇదేమైనా ఆషామాషి గేమ్ అనుకుంటున్నావా? అది బాస్కెట్ బాల్ అయితే జాకెట్ బాల్. ఆ హోల్ వేయడం కాదురా, ఈ హోల్ వేసి చూపించు.
అవును, ఇంత పెద్ద గేమ్ మీరు ప్లేయర్స్.
అంత లేదు, మాటలు చెప్పడం కాదు, దమ్ముంటే వేసి చూపించు.
ఏంటి నేను పెద్ద బ్రహ్మ విద్య?
అంత సీన్ లేదు, లేకపోతే వేసేవాడేగా.
అవును. ఏంటి
అయితే
ఎక్కడ చెప్పు.
లక్ష్మికి లక్ష్మికి
పత్రంలో విస్తరించిన భాగాన్ని పత్రదళం అంటారు.
ఏమే గురి చూస్తున్నాడే, చూడు చెప్తా.
దీనిలో ఈనెలు ఈనెలు బాగా వ్యాపించి ఉన్నాయి. పత్రదళ మధ్య భాగంలో ప్రధానంగా ఉన్న ఈనెలు నడి అంటారు.
వేస్తున్నాడే.
Shut up! Seenu, Lakshmi, stand up. Seenu, come here. Serious గా సీరియల్ జరుగుతుంటే మధ్యలో యాడ్స్ నేను ఇక్కడ పాటలు చెప్తుంటే అక్కడ మీరు ఆడుకోవడం ఏంటి? దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా? కొట్టుకుంటే కొత్త చీర అన్న ప్రోగ్రామ్ టైప్ లో ఒకరు నెత్తి మీద ఒకరు మొట్టకాయలు వేసుకోండి. జనరల్ గా లేడీస్ ఫస్ట్ అంటారు, కాకపోతే ఇది లేడీస్ ప్రోగ్రామ్ కాబట్టి ఇప్పుడు జెంట్స్ ఫస్ట్. సీను కానీ కానివయ్యా. ఏం మగాడవయ్యా నువ్వు, మొట్టికాయ కొట్టమంటే కట్ట వదిలేస్తావా? లక్ష్మి, సీను దిమ్మ తిరిగిపోవాలి. కొట్టు, కమాన్. వన్.
చలమయ్యా, ఓ చలమయ్యా, రా.
ఆయ్, ఓ వస్తున్నానండి.
ఈ రెండు ట్రాక్టర్ లోడు ఇంట్లో దింపించు.
మరి ఆలోడండి?
రేయ్, కొంచెం కాల్చుకోమంటే ఒళ్ళంతా కాల్చుకోకు. నీకు అనవసరమైన విషయాలు తల దూర్చావనుకో, తర్వాత దూర్చడానికి తలే ఉండదు. ఆ చెప్పించేయి.
చిత్తం, అలాగేనండి. పాప పాతవో డ్రైవింగ్ ఏంట్రా?
నేను వచ్చి కలుస్తాను పెద్ద గారికి చెప్పు.
అలాగే లేవా.
నమస్కారం అన్నయ్య.
ఆ నమస్కారం. ఏంటి ఇంత ఆలస్యం? డబ్బు తెచ్చావా?
తెచ్చానండి అయ్యా.
ఆ
అయినా మా ఏ వ్యాపారాలండి, అమ్మపోతే అడవి, కొనపోతే కురివి, ఈ ఏ వ్యాపారాలండి
ఆ ఈ దేశంలో ఏ వ్యాపారస్తుడు నాకు లాభం వచ్చిందని నిజాయితీగా ఒప్పుకున్నాడు? కానీ నా కొబ్బరి రేట్ అంటే రేటే.
అయ్యా. తమరి మాట అంటే మాటే, రేటంటే రేటేనండి అయ్యా.
ఏ ట్రాక్టర్ పెట్టుకో. ఏ కాయలు తింటారా? త్వరగా కానివ్వండి.
ఏం చలవయ్యా, ఈసారి కొబ్బరి దిగుబడి ఎలా ఉంది?
ఆయ్, కాపు మాత్రం బాగానే ఉందండి. దిగుబడి చాలా తగ్గిందండి. కిందటిసారి నాలుగు ట్రాక్టర్లు వచ్చాయండి, ఈసారి రెండు ట్రాక్టర్లేనండి. దిగుబడి ఎందుకు తగ్గిందంటేనయ్యా?
ఆపుతావా? అడిగిన దానికి సమాధానం చెప్తే చాలు, వెళ్ళ.
ఆయ్.
మావయ్య గారు, ఈసారి దిగుబడి ఎందుకు తగ్గిందంటే?
అల్లుడు గారు, ఆ వివరాలు నేను అడిగానా? మీ పట్ల నాకున్న నమ్మకాన్ని కించపరచకండి. మిమ్మల్ని నేను ఎప్పుడూ అల్లుడిగా చూడలేదు, నా కొడుకనే అనుకున్నాను.
దాయి దాయి దామ్మ కులికే కుందనాల బొమ్మ.
నమస్కారం మాస్టరు.
ఒరే ముద్దు కృష్ణ, Very good very good.
నా పేరు ముద్దు కృష్ణ కాదండి, Ramakrishna.
ఏదో కృష్ణ ముద్దో ఎద్దో. అబ్బో పొద్దు పొద్దున్నే గుద్దావు కదరా.
అది సార్
అమ్మో అరే గుద్దడం కాదురా, లేకపోతే నేను నేర్చుకో.
నెమ్మదిగా లేవండి, వయసులో పెద్దవారు కదా, గట్టిగా నమస్కారం పెడతామని.
నడువురు కింద నాయను. నమస్కారం చేత్తోనే కదురా, నోటితో కూడా చెప్పొచ్చు.
అదేంటో సార్, మీలాంటి పెద్దవాళ్ళని చూడగానే రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది.
ఓవర్ యాక్షన్ వద్దు, ఓవర్ యాక్షన్ వద్దు. చూసావుగా రియాక్షన్ ఎట్లా ఉందో. ఇంకెప్పుడైనా కనుక నాకెదురుగా సైకిల్ ఎక్కి వచ్చావా, వస్తావా?
రాను సార్, అస్సలు రాను.
వెళ్ళిపోతాను.
అమ్మో
నమస్కారం మమ్మ మాస్టారు.
మమ్మ మాస్టారా? ఏంట్రా కొత్తగా నత్తొచ్చిందా ఏంటి?
నత్తిగా సార్, మతి మరుపు మదన గోపాల్ మాస్టర్ కి షార్ట్ కట్.
అట్లాగా. ఒరే గుండు.
గుండు కాదు సార్, నా పేరు పండు.
ఏదో లేరా, అదే పగులుతుంది. ఎవడ్రా నాకు మతి మరుపు అని చెప్పింది?
ప్రిన్సిపాల్ గారు.
ప్రిన్సిపాల్ గారా? ఏం చెప్పాడ్రా?
నిన్న మీరు మీ క్లాస్ అనుకుని వేరే క్లాస్కి వెళ్ళి ఫిజిక్స్ కి బదులుగా హిస్టరీ చెప్పి మిస్టరీ క్రియేట్ చేసినందుకు ఆ టైటిల్ ఇచ్చారు.
అట్లా? అరే నేను టైం టేబుల్ స్లిప్ మీద రాసి ఎక్కడ పెట్టి మర్చిపోయాను రా.
అదే మరి స్టాఫ్ రూమ్ లో టేబుల్ కింద పారేసుకుని ఇక్కడికి వచ్చి ఎత్తుకుంటే ఎలా దొరుకుద్ది?
స్లిప్ రా.
ఇదిగోండి.
తెచ్చావా? Thanks రా, thank you.
Thanks నాకెందుకండి, ఓ వంద కొట్టండి.
ఏంట్రా స్లిప్ కుట్టిప్పా?
నా మందుకు చందా.
బెగ్గింగ్?
Black mail.
Black mailing ఏంట్రా నువ్వు చెప్పేది?
చెప్పమంటారా?
ఏంటి నువ్వు చెప్పేది?
విప్పమంటారా?
ఏంటో నువ్వు విప్పేది?
అందరి ముందు విప్పుతా.
విప్పేది? హలో విప్పు విప్పు.
చూసుకోండి.
ఏంట్రా నువ్వు విప్పేది?
మీ దగ్గర మేము ఎక్కడ విప్పుతామండి, మమ్మల్ని విప్పనివ్వరు.
ఏంటో విప్పుతానంటునే.
సుబ్బారావు మాస్టర్ వస్తున్నారు.
అమ్మా రాజేశ్వరి, సినిమా Good morning master.
నమస్కారం.
ఏరా రాంబాబు,
మీరు నాకు ఏటీఎం లాంటి వాళ్ళు కదండి.
భజన చేయొద్దు, బెట్ ఏంటో చెప్పు.
ఇదిగోండి.
అంటే చనువుగా ఉంటున్నాను కదా అని పచ్చి బూతులు మాట్లాడుతున్నారా?
అయ్యో భూతేం కాదండి, మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే వండి వండి నేనే చెప్తాను.
బూతు లేకుండా చెప్పు.
వంద కొట్టండి.
ముందు చెప్పు.
ఆఫ్రికా మనిషికి ఉంగరాల జుట్టు ఉంటుంది. వండి వండి
తీసుకో.
మాస్టారు కాలేజ్ ఇటు.
ఏమే నాకు కూడా టేస్ట్ తీసుకురావే.
అలాగేలే. ఏ ఆగవే, ఆ గుడ్లెక్కడికే?
వంటింట్లోకమ్మా.
ఎందుకు?
అయ్యగారు అట్లేమన్నారు.
అయ్యగారు చెప్పారే అనుకో, నీకు బుద్ధుండక్కర్లేదా? మన బిడ్డ వేరు దాని బిడ్డ వేరునా?
అది కాదమ్మా.
మమకారం మనకైనా దానికైనా ఒకటే. మనం బిడ్డల కోసం ఆశపడినట్టే అది కూడా అలాగే ఆశపడుతుంది. కన్న ప్రేమ మనకైనా దానికైనా ఒకటే. పుట్టక ముందే దాని బిడ్డను చంపేస్తావా? ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకు, జాగ్రత్త. వెళ్ళి గుడ్ల లోపల పెట్టు.
ఈవిడెప్పుడు తిన్నట్టు.
ఈ ఫిగర్ చూడరా.
లైబ్రరీలో ఈ బుక్ ఏంటి?
బొత్తిగా లోకజ్ఞానం లేదు.
ఈ ఫిగర్ చూడరా ఎలా ఉందో.
సర్ఫ్ ఎక్సెల్ పెట్టు తుక్కొచ్చావా?
ఆహా, ఓ మాయదారి దేవుడా, ఆకలి ఆకలి అన్నోడికి గంజి నీళ్లు కూడా లేవు, వద్దన్నోడికి బిర్యానీ.
సేను
ఇట్రా.
అన్న నన్ను కొడుతున్నాడు.
ఏంట్రా ఈ కొట్టుకోడాలు?
నేను చదువుకోవట్లేదని అన్న నన్ను కొడుతున్నాడు మామ.
పోనేలేరా, చిన్నోడు పాపం, వాడితో నీకేంట్రా?
మరి ఎవరు చిన్నోడు వీడా? చదువుకోమంటే ముసుగుదాన్ని పడుకుంటున్నాడు, పైగా ముందు పెంచాడు చదివితే చాలంట. నాన్న ముందేమో అన్ని పనులు ఈడే చేస్తున్నట్టు తెగ చదువుతున్నట్టు యాక్టింగ్. ఆయనేమో ఈయన చూసి నన్ను తిడతాడు.
నీకు టాలెంట్ ఉంటే నాన్న ముందు నాలాగా నువ్వు కూడా నటించచ్చు కదా, అందుకని అనేది నువ్వు జీకేలో వీక్ అని.
చూడు, విన్నా
ఏంట్రా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, చదువుకో చదువు.
చంపేస్తాను.
నటించమంటాడా? వాడంతేరా, తిండికి తిమ్మరాజు, పనికి పోతురాజు. అరే అయ్యా, పొద్దు పొడవకు ముందే గొంతైనా తడుపుకుండా మీ అయ్య పొలానికి వెళ్ళాడు, ఇంకా రాలా. సూతుంటే సూర్యుడు నన్నెత్తికొచ్చాడ్రా.
అయితే
కాతాయి ముంతా మీ అయ్యకి ఇచ్చిరా నాన్న.
ఆయన ముద్దులు కూడా గాడేగా ఆయన వెళ్ళమనే.
ఏ నన్ను చదువుకోమన్నావుగా, నేను బోల్డ్ అని చదువుకోవాలి, నువ్వే వెళ్ళవచ్చుగా.
విన్నావా?
వింటున్నా, ఏం చేద్దాం, వాడికి పని చెప్పితే దున్నే రోజు దేశం మీదకి పోయి కోసే నాటికి కొడవలు పట్టుకొచ్చే రకం. మా అయ్యవు కదూ, మీ అయ్య పనిలో పడితే ఆకలే గుర్తుండదు. వెర్రి నాగన్న, నువ్వు వెళ్ళి ఇచ్చిరా అమ్మా, నా కన్నవు కాదు, నా నానవు కాదు.
సరే సరే పట్టుకో.